పీఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో శుక్రవారం ఉదయం ముమ్మరంగా తనిఖీలు చేసిన పోలీసులు ఈ తనిఖీల్లో సరైన డాక్యుమెంట్స్ లేని ఇరవై ఐదు బైకులు స్వాధీనం చేసుకున్నారు. డీసీపీ వన్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ జూన్ నాలుగున కౌంటింగ్ పూర్తయ్యే వరకు నగరంలో పలు సమస్యాత్మక ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతాయని తెలిపారు.
సార్ చెప్పండి సార్.
గుడ్ మార్నింగ్ అండి. ఆ, ఈరోజు గౌరవ ఆ, నగర పోలీస్ కమిషనర్ సార్ యొక్క ఆదేశాల మేరకు డీసీపీ వన్ లక్ష్మీనారాయణ సార్ యొక్క ఆధ్వర్యంలో పీఎంపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి మిథిలాపూర్ వాంబే కాలనీలో ఈరోజు ఉదయం మూడు గంటల నుంచి ఇప్పటి వరకు ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా మేము ఒక మూడు టీములుగా ఫామ్ అయ్యి ప్రతి ఏరియా, ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఇంటిని కూడా మేము చెక్ చేయడం జరిగింది. ఇంటిని చెక్ చేయ చెక్ చేయగా ఇరవై ఐదు ఎటువంటి రీష రికార్డ్స్ లేనటువంటి వెహికల్ని సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగానే అందరూ రౌడీ షీటర్స్ని, ఇక్కడ ఏరియాలో ఉన్న రౌడీ షీటర్ని చెక్ చేయడం జరిగింది. తర్వాత సస్పెక్ట్ షీటర్స్ అందరినీ కూడా చెక్ చేయడం జరిగింది. ఇది రేపు జూన్ నాలుగో తారీఖున రాబోయేటటువంటి కౌంటింగ్ డే ఏదైతే ఉందో ఆ కౌంటింగ్ డే ప్రిపరేషన్స్లో భాగంగా మేము జనాలందరికీ కూడా ఒక అలర్ట్ ఇవ్వడానికి, తర్వాత ఈ ఇక్కడ ఏమన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, లేదంటే మందు దాచిపెట్టడం కానీ, గాంజా ఇటువంటి ఏమన్నా ఇక్కడ ఏమన్నా ఉన్నాయేమని చెప్పేసి ఈ ఏరియాని మేము సెలెక్ట్ చేసుకున్న కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఒక పీఎంపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్ నుంచి దాదాపుగా నలభై ఐదు మంది పోలీస్ సిబ్బంది కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మాతో పాటు మన డీసీపీ వన్ సార్ యొక్క ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ అంతా కూడా మేము చేసి ఇరవై ఐదు బండ్లను సక్సెస్ఫుల్గా సీజ్ చేశాము. ఈ రాబోయే కౌంటింగ్ దానికి సంబంధించి అందరికి కూడా ఆ, ఒక అవేర్నెస్ ఇవ్వడం, అంటే ఆ ఏరియాలో అన్ని ఏరియాల్లోనూ కౌంటింగ్ డే ముందు రోజు అంటే మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది, థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. ఆ మూడు రోజులు కూడా ఎటువంటి మద్యం కూడా అమ్మబడదు. కాబట్టి ఈ కౌంటింగ్ డే ప్రిపరేషన్స్లో భాగంగా ఈ ఆపరేషన్స్ అన్ని కూడా మేము నిర్వహిస్తాం.
సార్, అదేవిధంగా ఈ కౌంటింగ్ డే
క్రిటికల్ ప్రాంతాలన్నీ కూడా ఈ పీఎంపాలెం లిమిట్స్లో ఒక ఐదు క్రిటికల్ ఏరియాస్తో మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. క్రిటికల్ ఏరియాస్ అన్నింటిలో కూడా బీట్స్, పెట్రోలింగ్స్, తర్వాత కంటిన్యూ వాచ్,
మల్లయ్యపాలెం,
మల్లయ్యపాలెం, ఎండాడ, మారేడు వలస ఏరియాలన్నీ కూడా, ఆర్హెచ్ కాలనీ, బాంబే కాలనీ, ఈ ఐదు ఏరియాలను కూడా మేము గుర్తించాము ఈ పీఎంపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో.
మరి మళ్ళీ
వీటన్నిటిలో రెగ్యులర్గా పోలీసులు పెట్టడం, తర్వాత అనుమానం ఉన్న చోట మేము కూడా తిరగడం, ఇవన్నీ కూడా చేస్తాము. పికెట్స్ పెట్టాము. తర్వాత మొత్తం అంతా కూడా అవేర్నెస్ క్యాంపులు కూడా డీసీపీ సార్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి ఆ, ప్రతి ఏరియాకి సంబంధించి వివిధ పార్టీకి చెందిన నాయకులందరినీ కూడా మేము పిలిచి వాళ్ళందరికీ కూడా స్మూత్ కౌన్సిలింగ్, ఎటువంటి ఇష్యూస్ జరగకూడదని చెప్పేసి కూడా ఇవ్వడం జరుగుతుంది.
అదేవిధంగా మద్యం దుకాణం.
ఈ belt shop A P excise act దాని ప్రకారం బెల్ట్ షాపులు ఆ, అంటే ఒక thirty seven A excise act ప్రకారం ఏంటంటే దొరికినటువంటి లిమిట్ కంటే దాటినటువంటి వాళ్ళని రిమాండ్ పెట్టడం జరుగుతుంది. మిగతా వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేసేసి ఫార్టీ వన్ నోటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు పీఎం పాలెం లిమిట్స్లో థర్టీ సెవెన్ ఎక్సైజ్ యాక్ట్లు వేయడం జరుగుతుంది.